అమ్మో వస్తున్నావా? నో, కొబ్బరికాయలు అవన్నీ తీసుకున్నారా?
ఒకటి అన్ని కొబ్బరికాయ తీసుకున్నాం.
హాయ్.
స్వెటర్ వేసుకుని
ఈరోజు ఆరు బేబీ, ఆరు బేబీ ఈరోజు ఏంటి చెప్పు?
బయట ఎంత చల్లగా ఉంది తెలుసా?
ఈరోజు ఏంటి ఇటు చూసి చెప్పు.
చెప్పారు
నీ డ్రెస్ చూపించారు బేబీ, చూడు. ఈరోజు ఏంటి? ఈరోజు మామయ్యది Birthday, మనం గుడికి వెళ్తున్నాము.
Were they?
మామయ్య కొత్త కార్ తీసుకున్నారు కదా,
పట్టుకో.
సో మేము ఇప్పుడు గుడికి వెళ్తున్నాము.
ఆరు వేసుకుంటా.
వదిలే పట్టు.
గుడిలో ఈరోజు పూజ.
మన కార్లో కూర్చోబెడతాం లేవని.
కార్ తీసుకున్నాము, సో
చెప్పులు వేసుకుని నేను car
car పూజ, అలాగే ఈరోజు అన్నయ్య birthday కూడా కదా, సో టెంపుల్కి వెళ్తున్నాం.
సాయి, C2C charger ఉందా?
I'm getting my shoes on.
నీకు కేబుల్ ఇచ్చా
Oh!
అది C2 కాదు కదా.
మేము ఇప్పుడే గుడికి బయలుదేరుతున్నాం. స్నో పడుతుంది చూస్తున్నారు కదా. ఏ ఆరు బేబీ కిందంతా స్నో పడింది. మామయ్య కొత్త కార్ మీద కూడా స్నో పడింది చూసావా? వా బేబీ,
రోడ్డు కూడా కవర్ అయింది. తొందర పదండి వెళ్దాం.
ఇగో ఇదంతా స్నోనే. బేబీ దా, let's go.
ఇలా కూర్చోండి, వస్తున్నా.
అయ్యో కార్ పాడైపోయింది.
ఎందుకు అయితే కాదు,
ఐస్ వాటర్
అట్లే ఉండదు.
ఆరు మంచిగా నడవాలి.
అన్లాక్ చేయలేదు,
కోటి లేదు.
Ooh.
నువ్వు నీ స్వెటర్ ఏది బేబీ?
మర్చిపోయి అది తెచ్చుకో.
నీ
ఎక్కి కూర్చోరా.
మొత్తం కూడా స్నో పడింది.
I'm wiping my hands.
కాబట్టి
You're wiping your.
Govinda Govinda Hari Govinda Govinda Ramana Govinda Govinda Hari Govinda. Are baby open peekaboo.
Peekaboo. I will not slide.
Still చూసారా స్నో ఎంత పడుతుందో. This is our new car.
Bye.
Hi. ఎంత చలిగా ఉందిరా. పూజ జరుగుతుంది. బాయ్ బాయ్ ఆరు బేబీ.
Bye.
ఇక్కడ పెట్టేద్దాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య దృక్వా విఘ్నం విఘ్నశాశ్రియం తత్సదే శ్రీ గోవింద గోవింద గోవిందః. అద్య శ్రీ పురాణపురుషస్య విష్ణువరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య ప్రాప్తే శ్రీ సర్వస్వదా మన్వంతరే కలియుగే ప్రథమే పాదే క్రౌంచద్వీపే రమణగవర్షే హైంద్రఖండే శకాబ్ధే మే దక్షిణే పార్శ్వే వర్తమానే భార్యాం ప్రభవాది చాంద్రమానసరే ఉత్తరాయణే శిశిరఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే అద్య
ఆరు ఆరునా
ఆర్ణవనామ్యస్య
భవ్య
భవ్యానామ్న్యः సహ కుటుంబానాం సమస్తైర్యాభయ ఆయురక్షాభివృద్ధ్యర్థం పరమాత్మా మోక్షాత్ సదృశాద్యర్థమష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రియం భాస్యమే కులే మహాపురం వర్తమానని పాదస్థానే పుత్లీపమే
చలి పెడుతుందేమో కాళ్ళకి.
వసానా అమృతత్వమాయన్ భవంతి సద్యా సవిధా వృద్ధ్యో న శ్రియా హేవైనం తత్శ్రియా మహాదధాతి సందదమిషా పశుత్కృత్తం సందత్తం సందీయతే ప్రజయా పశుభిః.
పట్టుకోరా.
లోపల తీసుకురండి. ప్రజయా విద్మహే విష్ణుపత్ని శ్రీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః శివమాఘ్రాపయామి.
ఇలా ఆ రోజే స్నో పడిందండి. అసలుకి స్నో చాలా తక్కువ మాకు పడటము. సో ఏంటంటే అసలు ఆ రోజు సాయంత్రం పడుతుంది అని కూడా తెలీదు. డోర్ ఓపెన్ చేసేంత వరకు స్నో పడుతుందని కూడా తెలీదు. సో బయటికి టెంపుల్కి వెళ్దాము అన్న టైంలో ఇంకా బయటికి రాగానే స్నో పడుతుందన్నమాట. ఫుల్ ఫుల్ స్నో, చలి.
స్నోలో చేసుకోవడం డిఫరెంట్గా ఉంది కానీ ఈజీ కాదు.
అవును, లోపల పూజ జరుగుతుంది. మాది ఇప్పుడే అయిపోయింది. ఫింగర్స్, హ్యాండ్స్ ఫుల్ ఫ్రీజ్ అయ్యాయి, నొప్పులు వస్తున్నాయి. సో పూజ అయిపోయింది, ఇంకా వెళ్ళడమే ఇంటికి. ఇంకో 5 minutesలో బయలుదేరుతాం. ఇప్పుడే ఇంటికి వచ్చాము. సో ఇప్పుడు బిర్యానీ, చికెన్ బిర్యానీ చేస్తున్నాం.
మీరు కూడా రండి.
హ్యాపీ birthday అన్నయ్య.
Thank you.
ఏదో సీరియస్గా చెప్తున్నాడు.
సో చికెన్ బిర్యానీ, ఇదేంటి?
Chicken soup.
Curry.
Chicken just salan type curry.
Okay, curry.
Gravy.
ఈ ఆ టూ బౌల్స్లో ఇదొక దీంట్లో దీనిలో బిర్యానీ. సో అది సూపు, ఇది బిర్యానీ కోసం వాటర్ వెయిట్ చేస్తున్నాం. సో రైస్ ఆల్రెడీ పెట్టేశారు. సో అమ్మ ఫోన్ చేస్తుంది, బాయ్. అమ్మమ్మ వాళ్ళు చూస్తారు.
Do it chicken nuggets.
Happy birthday dear మామయ్య, హ్యాపీ birthday to you.
మామయ్య
ఆర్బీబీ మంచిగా చూడాలి, అలా చెయ్యొద్దు.
ఇది చూడు ఆరు.
అటు చూడు, అటు చూడు ఫాస్ట్గా
మామయ్య తినిపిస్తావా?
అటు. కప్లో పెట్టిస్తా, అది జస్ట్ ఫోటోకే, ఫోటోకి.
తినద్దు తినద్దు. తినేసి.
ఇగో నాకు పెట్టింది.
బాగుందా?
నువ్వు నా చేతితో ఇట్లా పట్టుకున్నా పెట్టు. ఓకే.
సో ఇలా ఆ రోజు అంటే మా అన్నయ్య birthday రోజు car pooja టెంపుల్కి వెళ్ళాము. car pooja అలాగే అన్నయ్య birthday. అండ్ ఆ రోజు టెంపుల్ నుండి రాగానే బిర్యానీ చేసుకున్నాము. మా అన్నయ్య బిర్యానీ చాలా బాగా చేస్తారండి. సో మీకు ఎప్పుడైనా కావాలంటే రెసిపీ చూపిస్తాను. సో అందరికీ చాలా ఇష్టం మా అన్నయ్య చేసే బిర్యానీ, ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో అంత బాగా చేస్తారనమాట. సో మాకు తినాలనిపించినప్పుడల్లా కూడా మా అన్నయ్య మాకు కావాలి అంటే బిర్యానీ చేసేస్తారనమాట. మళ్ళీ క్విక్గా చాలా ఫాస్ట్గా చేసేస్తారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్ అండి, టేక్ కేర్.